హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే ప్రజెంట్ అయితే మా ఇంటి పైన అయితే ఉన్నా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా ఊర్లో అయితే కుండపోత వర్షం అయితే దంచి కొడుతుంది. దాదాపుగా అయితే ఒక ఇరవై నిమిషాలు అయితే కావస్తుంది. నేను బ్లాగ్ తీద్దామని అయితే ఇంటి పైనకి అయితే వచ్చాను. హఠాత్ అయితే వర్షం అయితే నాకైతే ఒక్క సెకండ్ గ్యాప్ ఇవ్వకుండా అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, చూడండి, అస్సలు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా గ్యాప్ లేకోకుండా ఎలా పడుతుందో చూస్తున్నారు కదా. మొన్నటి వరకు వాన రాలేదని చాలా బాధపడ్డాం. ఇప్పుడైతే కుండపోత వర్షం అయితే పడుతుంది. ఎక్కడ చూసినా అసలు వన్ పర్సెంట్ కూడా గ్యాప్ లేకోకుండా దంచి కొడుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎలా పడుతుంది వర్షం. నాకైతే చాలా చలి అయితే చాలా చలేస్తుంది ఈ వర్షానికైతే. చూస్తున్నారు కదా, ఊరు నాన్న నా మొబైల్ అయితే తడిసిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా వర్షం చూస్తున్నారు కదా. ఇప్పటికైతే దాదాపుగా అయితే ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే మా ఊర్లో అయితే దంచి కొడుతుంది అయితే దంచి కొడుతుంది ఫ్రెండ్స్ వర్షం. నాకైతే చాలా చలి చలి అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఆకాశం మొత్తం నల్ల మబ్బులతో అయితే కప్పిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా దంచి కొడుతుంది వర్షం. అసలు నా ముందు అయితే రెండు టవర్లు అయితే ఉన్నాయి, అసలు కనిపించడం లేదు అవి. ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఎలా పడుతుందో. ఒక సందు గ్యాప్ లేకోకుండా అయితే పడుతుంది. దాదాపు అయితే ఒక నెలన్నర అయితే ఫ్రెండ్స్ మాకైతే వర్షం పడక. ఇప్పుడైతే ఐదు రోజుల నుంచి అయితే దంచి కొడుతుంది. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇదైతే పెద్ద భారీ వర్షం మాకైతే. చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం మీకు అక్కడ అక్కడైతే చూపిస్తా. చూస్తున్నారు కదా నా వెనక మొత్తం ఎలా ఉందో. ఎక్కువ పెట్టేసి నా కెమెరా అయితే నా కెమెరాకి అయితే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్లారిటీగా ఉంది చూడండి. నా గొడుగు మీద చూడండి వర్షం నీటి అయినా ఎలా వస్తున్నాయో. చూడండి ఎలా పడుతుంది వర్షం. ఓ వారి నాయన. ఇంకో భయం ఏంటంటే ఈ వర్షంలో నా నా గొడుగు ఎక్కడ తడిసి నా మొబైల్ ఎక్కడ తడిసిపోతుందో అని ఒకటే టెన్షన్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మా ఇంటి మా ఇంటి మీద అయితే ఉన్నాను నేను ప్రజెంట్గా. చూస్తున్నారు కదా, అదో ఇంటి మీద నుంచి అయితే గుద్దుతున్నాయి వర్షం ఎక్కడిదక్కడ. ఎక్కడ చూసినా వాటర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దా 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 మరి. అరే వాన పడతావా? వాన దా దా దా. ఏమే వీడియో తీయాలా? ఏమి ఇడిడిగా ఇడిడిగా. ఏ రా దా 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 మరి ఇంట్లో పోదాం దా. ఏ గాడి వాన పడతా. దా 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 ఎత్తి ముందు దా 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 నా అంతావు వీడియో తీస్తున్నాను నేనే. ఇడిడిగా ఏ ఇడిడి ఇడిగా. ఏ ఏడ పడతావు నీకు ఎవ దా. ఏ రా ఏ. నందరు యమ్మో ఎట్టేదే మరి ఇంక యూట్యూబ్లో మరి ఏమి చూడే చూస్తున్నారు కదా, ఇది మా రోడ్డు అనమాట. మా షాప్లో షాప్ వచ్చి చూడు మామ, షాప్ పట్టుకోపోయి షాప్ వచ్చి చూడు ముందర ఆడాడుగా. నీ నీది నీది బాగా పెడతాను నీదే కొంచెం. ఏ మరి అతనే ఫస్ట్ వచ్చేదే. కొంచెం అట్లా లడించు మామ వాన. గొర్రెలు కాదు గుర్తుంటుంది. అట్లే అట్లే అట్లే. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం రోడ్డు మొత్తం జలమయమైంది.
దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం చల్లా చెదురు అయితే అయ్యింది. వర్షం చూడండి, వర్షం నీళ్ళు ఎలా వస్తున్నాయో, ఓర్ని దారి పడుతూ చూడండి ఎలా వస్తున్నాయో, ఎలా వాటర్ ఫ్లో అవుతున్నాయో. ఇందులో ఏమున్నాయనేది అసలు తెలియటం లేదు. అక్కడ పెద్ద కాలువ ఇక్కడే తిప్పినట్లారే, ఊరూరు కాలువ ఏదే ఆంటిగా.
ఇటు వాళ్ళు ఇసుకొచ్చి ఇద్దరు పట్టమంటారు, ఫోన్లో తీస్తారు.
సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కాలువ అయితే ఎక్కి పారుతుంది ఇక్కడ. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లోనే ఫ్రెండ్స్. ఊరిని మా ఎద్దులు మొత్తం నానిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మామ నిన్నే మామ షూట్ చేసేదే, ఏ తెల్లగైతావే మరేం సన్నగా కాదు నీకే. సో ఫ్రెండ్స్ మా ఎద్దులో మొత్తం అయితే వానికైతే తడిసిపోయాయి నేను వచ్చేలోపే. ఇప్పుడైతే ఫ్లో అయితే తగ్గింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా వర్షమే, వర్షం నీళ్ళే కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూశారు కదా, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా వస్తుంటాయి, మన వీడియోని అయితే ఆదరించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం.